చెన్నై టెస్టులో బంగ్లాదేశ్ను చిత్తు చిత్తుగా ఓడించిన భారత్ ఫుల్ జోష్లో ఉంది. తమను ఓడిస్తామంటూ సిరీస్కు ముందు ఓవరాక్షన్ చేసిన శాంటోసెన్ను మూడు చెరువుల నీళ్లు తాగించడంతో హ్యాపీగా ఉంది టీమిండియా. తొలి టెస్టులో రెండు వందల ఎనభై పరుగుల తేడాతో ఓడించి ఆధిక్యంలో దూసుకెళ్తున్న మెన్ ఇన్ బ్లూ కాన్పూర్లో వాళ్ళ కథ ముగించాలని చూస్తుంది. రెండో టెస్టులోనే విజయం సాధించి బంగ్లాదేశ్ను వైట్ వాష్ చేయాలని డిసైడ్ అయింది. అందుకోసం కెప్టెన్ రోహిత్ శర్మ, కోచ్ గౌతమ్ గంభీర్ కలిసి అప్పుడే ప్లానింగ్ మొదలుపెట్టారు. చెన్నై టెస్టులో బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ ఇలా అన్ని విభాగాల్లో సూపర్ సక్సెస్ అవడంతో అదే జోరును కాన్పూర్లోనూ కంటిన్యూ చేయాలని అనుకుంటుంది. రెండో టెస్టులో ఆ టీం కష్టాలు మరింత పెంచేందుకు ఓ రాక్షసుని దింపుతున్నాడని తెలుస్తుంది. అతడు వస్తే అపోజిషన్ టీం పిచ్ పై నాగిన్ డ్యాన్స్ చేయాల్సిందేనని వినిపిస్తుంది. ఇంతకీ ఆ భీకర ప్లేయర్ ఎవరనే కదా మీ ప్రశ్న? అతనే కుల్దీప్ యాదవ్ అని తెలుస్తుంది. మొదటి టెస్టులో పక్కన పెట్టిన ఈ తోపు స్పిన్నర్ను సెకండ్ టెస్ట్ కోసం రోహిత్, గంభీర్ రెడీ చేస్తున్నారని సమాచారం. చెన్నై పిచ్ను పూర్తిగా పేస్కు అనుకూలంగా తయారు చేసిన team India management second test కోసం కూడా అదే తరహాలో వెళ్లాలని భావిస్తుందట. అయితే సుడులు తిరిగే బంతులతో ప్రత్యర్థులను ఊపిరి తిప్పుకోకుండా చేసే కుల్దీప్ను ప్లేయింగ్ లెవెన్లోకి తీసుకోవాలని ఫిక్స్ అయింది. దీనికి కొన్ని బలమైన కారణాలు కూడా ఉన్నాయని మేనేజ్మెంట్ తెలిపింది. ప్లేయింగ్ లెవెన్లోకి కుల్దీప్ యాదవ్ తీసుకోవడం ఎంతవరకు కరెక్టో మీరైతే నా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.